రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు విధించింది. రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు విధించడమా? దీని గురించి చూద్దాం. రాష్ట్రాల బిల్లులు ఆమోదించే విషయంలో గవర్నరు రాష్ట్రపతికి గడువు విధిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్రపతి తరపు ప్రశ్నించారు. శాసనసభలో ఆమోదించిన బిల్లులకు గవర్నర్ ఆమోదం తెలపకుండా కాలయాపన చేయటం, రాష్ట్రపతి పరిశీలనలో ఉన్నవి తీవ్ర జాప్యానికి గురి కావడంపై సుప్రీంకోర్టు సంచలనంగా తీర్పిచ్చింది. ఇలాంటి అంశాలపై 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని గవర్నర్తో పాటు రాష్ట్రపతి గడువు విధించిందన్నమాట. అంటే శాసనసభలో ఆమోదించిన బిల్లులను గవర్నర్ ఆమోదం తెలపకుండా కాలయాపన చేయడం కానీ, రాష్ట్రపతి పరిశీలనలో ఉన్న తీవ్ర జాప్యానికి గురి కాకుండా 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని గవర్నర్కి రాష్ట్రపతికి గడువు విధించింది సుప్రీంకోర్టు. ఈ తీర్పును రాష్ట్రపతి ప్రశ్నించారన్నమాట. రాజ్యాంగంలో అలాంటి నిబంధన ఏది లేనప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఎలాగ ఇచ్చిందని, ఇది ఎలా చెల్లుబాటు అవుతుందని ముర్ము అడిగారు అన్నమాట. రాష్ట్రపతి అడిగారు. రాజ్యాంగంలోని 143(1) అధికారం ప్రకారం తనకున్న ప్రత్యేక అధికారాలు ఈ మేరకు సుప్రీంకోర్టుకు వివరణించారన్నమాట. తన మేరకు అంటే రాజ్యాంగంలోని 143(1) అధికారం ప్రకారం తనకున్న ప్రత్యేక అధికారాలు ఉపయోగించుకున్న రాష్ట్రపతి ముర్ము ఈ మేరకు సుప్రీంకోర్టు వివరణ కోరారు. రాజ్యాంగంలోని 200 అధికారుల కింద బిల్లులకు ఆమోదం తెలపడం, నిలిపి ఉంచడం, రాష్ట్రపతి పరిశీలనకు పంపే ప్రక్రియలో గవర్నర్ కొన్ని అధికారాలు ఉంటాయి. అదే సమయంలో ఈ ప్రక్రియ గడువు కూడా ఏమీ లేదు. అలాగే 201 అధికారం ప్రకారం రాష్ట్రపతికి కూడా అధికారాలు ఉంటాయి. ఈ అధికారాలను గడువు విధించలేదు. ఈ నేపథ్యంలోనే బిల్లుల ఆమోదాన్ని గవర్నర్ రాష్ట్రపతి సుప్రీంకోర్టు గడువు విధించడంపై ముర్ము 14 ప్రశ్నలు సంధించారన్నమాట. ఈ ప్రశ్నకు సమాధానాలను సుప్రీంకోర్టును కోరారు. ఈ అంశాలకు స్పందించేందుకు సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్ త్వరలో రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయనున్నారన్నమాట. దీని గురించి ఒకసారి మనం క్షుణ్ణంగా చూడాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు రాష్ట్రపతికి గడువు విధించింది సుప్రీంకోర్టు, అని దాని ప్రతిఫలంగా ముర్ము గారు 14 అంశాలను ఇచ్చారన్నమాట. దాని గురించి చూద్దాం. సుప్రీంకోర్టు తీర్పు ఏంటో ఒకసారి చూద్దాం. తమిళనాడు శాసనసభ ఆమోదించిన 10 బిల్లులను ఆ రాష్ట్ర గవర్నరు ఆర్ఎన్ రవి ఆమోదించకుండా తన వద్దే ఉంచుకోవడం సరికాదని ఏప్రిల్లో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీనికి సంబంధించి 415 పేజీల తీర్పులు వివరించింది. రాష్ట్రాలు పంపే బిల్లును గవర్నర్ రాష్ట్రపతి గరిష్టంగా 3 నెలలకు ఆమోదించడమో లేదా తిప్పి పంపించడమో చేయాలని నిర్దేశించింది అన్నమాట. బిల్లును వెనక్కి పంపితే అందుకు గల కారణాలు తెలపాలని కూడా స్పష్టం చేసింది. ఈ తీర్పు తర్వాత కూడా గవర్నర్ బిల్లుపై జాప్యం చేస్తుంటే సర్వోన్నత న్యాయస్థానాన్ని నేరుగా ఆశ్రయించవచ్చని, గవర్నర్ నిష్క్రియాపరత న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని తేల్చి చెప్పింది. రాజ్యాంగంలో 142 అధికారం ద్వారా అటువంటి సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకు ఉందని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు చెప్పిందనమాట. ఇప్పుడు రాష్ట్రపతి సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలు ఏమంటే 14 ఏంటో చూద్దాం. 1, గవర్నర్ వద్దకు బిల్లులు వచ్చినప్పుడు ఆర్టికల్ 200 కింద ఆయనకు ఉండే రాజ్యాంగపరమైన అంశాలు ఏమిటి? 2, ఆ అవకాశాల విషయంలో మంత్రివర్గ సలహాకు గవర్నర్ కట్టుబడి ఉండాలా? 3, ఆర్టికల్ 200 కింద గవర్నర్ విచక్షణ మేరకు తీసుకునే నిర్ణయంపై న్యాయ సమీక్ష చేయవచ్చా?
నాలుగో క్వశ్చన్, ఆర్టికల్ 200 కింద గవర్నర్ తీసుకునే నిర్ణయాలపై న్యాయ పరిశీలన చేయకుండా ఆర్టికల్ 361 ప్రకారం పూర్తిగా నిషేధించవచ్చా? ఐదో ప్రశ్న, ఆర్టికల్ 200 ప్రకారం గవర్నర్కు అధికారాలు ఉండగా రాజ్యాంగపరంగా ఎలాంటి గడువు విధించకపోయినా బిల్లుల ఆమోద ప్రక్రియలో వారికి కోర్టు గడువు విధించవచ్చా? ఏ ప్రక్రియను అనుసరించాలనే విషయాన్ని సూచించవచ్చా? ఆర్టికల్ 6 ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి విచక్షణాధికారులపై న్యాయ సమీక్ష చేయవచ్చా అని ప్రశ్నించిందన్నమాట. ఇక ఏడవ ప్రశ్న, రాష్ట్రపతి కోర్టు గడువు విధించవచ్చా? ఆర్టికల్ 200 ప్రకారం విచక్షణాధికారులు వినియోగించడానికి సంబంధించిన ప్రక్రియను సూచించవచ్చా? ఎనిమిదో ప్రశ్న, గవర్నర్ రిజర్వ్ చేసిన బిల్లులపై నిర్ణయం తీసుకునే విషయంలో రాష్ట్రపతికి తప్పనిసరిగా ఆర్టికల్ 143 ప్రకారం సుప్రీంకోర్టు అభిప్రాయం తీసుకోవాలా? తొమ్మిదవ ప్రశ్న, అధికారికంగా చట్టాలు అమల్లోకి రాకముందు ఆర్టికల్ 200, 201 కింద గవర్నర్ రాష్ట్రపతి తీసుకున్న నిర్ణయాలపై న్యాయ సమీక్ష చేయవచ్చా? 10వది, ఆర్టికల్ 142 ద్వారా రాష్ట్రపతి లేదా గవర్నర్ సంక్రమించి రాజ్యాంగపరమైన అధికారాలను మార్చడం లేదా నిరాకరించి న్యాయ వ్యవస్థకు సాధ్యమా? 11వ క్వశ్చన్, ఆర్టికల్ 200 కింద గవర్నర్ ఆమోదం లేకుండానే రాష్ట్రంలో చట్టం అమల్లోకి వస్తుందా? 12వది, రాజ్యాంగ వివరణకు సంబంధించిన అంశాలను కోర్టు కేసుల్లో తీర్పులు ఇచ్చే ముందు ఆర్టికల్ 145(3) కింద కనీసం 5 సభ్యులను విస్తృత ధర్మాసనాన్ని సిఫార్సు చేయాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు ధర్మాసనానికి ఉన్నదా? 13వ ప్రశ్న, ఆర్టికల్ 142 కింద విధానపరమైన అంశాల్లో చట్టపరమైన రాజ్యాంగపరమైన నిబంధనలకు విరుద్ధంగా ఆదేశాలు ఇచ్చే అధికారం సుప్రీంకోర్టుకు ఉందా? 14వ ప్రశ్న, కేంద్రం రాష్ట్రాల మధ్య విభేదాలు తలెత్తినప్పుడు ఆర్టికల్ 131 పరిధిలో కాకుండా వాటిని పరిష్కరించే అధికారం రాజ్యాంగం సుప్రీంకోర్టు కల్పించిందా? ఇలాగా ప్రశ్నలు వేసింది అనమాట. రాష్ట్రపతి సుప్రీంకోర్టుకి 14 ప్రశ్నలు వేసింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మనం చూసాం. రాష్ట్రపతి ప్రశ్న 14 ఉందన్నమాట. దీనికోసం భవిష్యత్తులో చర్చ జరుగుతుంది ఇదనమాట. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పాలి. రాష్ట్రపతి ఏం చెప్పాడు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది కూడా అందరికీ తెలియాలి. ఐడిఎఫ్లో ప్రతి మెంబర్కి తెలియాలనే వీడియో అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.